శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుః హృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವ. ಪುರುಷ ರೂಪತ್ರಯ ಪುರಾತನ ಪುರುಷ ಪುರುಷೋತ್ತಮ ಕ್ಷರಾಕ್ಷರ ಪುರುಷ ಪೂಜಿತ ಪಾದ ಪೂರ್ಣಾನಂದ ಜ್ಞಾನಮಯ ಪುರುಷ ಸೂಕ್ತ ಸುಮೇಯ ತತ್ತತ್ಪುರುಷ ಹೃತ್ಪುಷ್ಕರ ನಿಲಯ ಮಹಾಪುರುಷ ಜಾಂಡಾಂತರದಿ ಬಹಿರದಿ వ్యాప్త నిర్లిప్త. మన హరికథామృతసారము పాఠంలో వ్యాప్తి సంధి యందు ತೃಣಕೃತಾಲಯದೊಳಗೆ ಪೊಗೆಸಂದಣಿಸಿ ಪ್ರತಿ ಛಿದ್ರದಲ್ಲಿ ಪೊರಮಟ್ಟನಲ ನಿರವನು ತೋರಿ ತೋರದಲಿಪ್ಪ ತೆರನಂತೆ ವನಜಜಾಂಡದೊಳಖಿಲ ಜೀವರ ತನುವಿನೊಳ ಹೊರಗಿದ್ದು ಕಾಣಿಸದನಿಮಿಷೇಶನು ಸಕಲ ಕರ್ಮವ ಮಾಳ್ಪನವರಂತೆ అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాము వ్యాప్తి సంధి యందు. ఈరోజు పదమూడవ పద్యం. పాదపగళడిగెరెಯೆ సలిలవు తోదు తొంబె కొంబెగಳುబ్బి పుష్పస్వాధు స్వాదు ఫలవీవందదలి సర్వేశ్వరను జనరారాధನೆయ కైకొండు బ్రహ్మ భవాదిగళ నామదలి ఫలవిత్తాదరిసువను తన్న మహిమెయ తోరగొడ జగకే. పదచ్ఛేదము. పాదపగళ అడిగే ఎరెయ సలిలవు. పాదపగళ అడిగెరెయే పాదపగళ అడిగే ఎరెయే సలిలవు తోదు కొంబెగಳು ఉబ్బి పుష్ప స్వాదు ఫలవీవందదలి సర్వేశ్వరను జనర జనర ఆరాధನೆయ కైకొండు బ్రహ్మ భవాదిగళ నామదలి ఫలవిత్తు ఆదరిసువను తన్న మహిమెయ తోరగొడ జగకే. ఇక ప్రతిపదార్థం. పాదపగళ వృక్షముల అడిగే వ్రేళ్లకు సలిలవు నీళ్లు ఎరయ పోయగా తోదు తడిసి కొంబెగಳು కొమ్మలు ఉబ్బి పుష్టిగా పెరిగి పుష్ప పూలు ఫలవు ఫలము ఫలమును ఈవ ఇచ్చును ఇచ్చు అందదలి చందమున సర్వేశ్వరను సర్వేశ్వరుడైనటువంటి శ్రీహరి జనర ఆరాధనయ జనరారాధనయ భక్తజనుల పూజలను కైకొండు స్వీకరించి బ్రహ్మ భవాదిగళ నామదలి బ్రహ్మ రుద్రాది నామములతో అనగా బ్రహ్మయందు బ్రహ్మశబ్దవాచ్యుడై రుద్రునియందు రుద్రశబ్ద వాచ్యుడై ఫలవిత్తు ఫలములను వసగి ఆదరిసువను ఆదరించును. తన్న మహిమయ తన మహిమలను మహిమను జగకే జగతికి తోరగోడ తోరగొడ తెలియనీయడు. ఇక తాత్పర్యం. వృక్షము వ్రేళ్లకు నీరు పోయగా వ్రేళ్లు తడిసి కొమ్మలు పుష్టిగా పెరిగి పూలు పూసి ఫలములను ఇచ్చేటటువంటి రీతిగా తీరున సర్వేశ్వరుడైన శ్రీహరి భక్తజనుల పూజలను స్వీకరించి బ్రహ్మరుద్రాదులందు ఆయా నామధేయములతో తోనే పిలవబడుతూ వారికి అంటే భక్తజనులకు ఫలములను ఇస్తాడు. కానీ తన మహిమను ఈ జగత్తునకు తెలియనీయడు అని తాత్పర్యం. ఇక విశేష వివరణ. మనకు ఈ పద్యమునందు జగన్నాథదాసుల వారు భగవంతుని సర్వత్ర వ్యాప్తిత్వాన్ని సుందరంగా నిరూపిస్తూ ఉన్నారు. ఈ పాదపు పాదపగళడిగెరెయ సలిలవు అనేటటువంటి ఉపమానముతో. ఈ ఉపమానములో స్పష్టంగా లోకంలో జరిగేటటువంటి దానినే చెబుతూ ఉన్నారు. మనము చెట్లు మనకు పూలు పండ్లను ఇవ్వాలి అని అంటే మనం ఏం చేస్తాము? ఆ చెట్టుకు మూలమైనటువంటి వేరుకు నీళ్లు పోస్తామే కానీ పూలు పండ్లు కావాలి అని కొమ్మలకు, రెమ్మలకు, ఆకులకు, చిటారు కొమ్మకు నీళ్లు పోయము. పోసినా ప్రయోజనం ఉండదు. అదే చెబుతూ ఉన్నారు, పాదపగళడిగెరెయ సలిలవు తోదు కొంబెగళుబ్బి పుష్పస్వాదు ఫలవీవందదలి. మనకు పూలు పండ్లు చెట్ల నుండి కావాలి అని అంటే మనం వేళ్లకు నీళ్లు వేస్తే వేళ్ళు బాగా తడిసి కొమ్మలు బాగా పెరిగి పూలు కాసి పండ్లను ఇస్తుంది. ఇక్కడ ఈ వృక్షము పూలు పండ్లు ఇవ్వడానికి పెరగడానికి మూలమేది? వేళ్ళు. ఆ మూలానికి నీళ్లు పోయాలి. పోసినప్పుడు మాత్రమే మనకు ఆ వృక్షము నుండి ప్రయోజనము. ఇది ఇక్కడ ఉపమానం. అయితే ఈ జగత్తుకంతా మూలాధారము ఎవడు అని అంటే భగవంతుడు. ఓం జన్మాద్యస్య యతః ఓం అనేటటువంటి సూత్రము కూడా అదే చెబుతూ ఉన్నది. అస్య అంటే ఈ జగత్తునకు, జగత్తు యొక్క జన్మాది, జన్మ అంటే సృష్టి మొదలుకొని ఆది శబ్దముతో స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షమనేటటువంటి ఎనిమిది కార్యాలు స్వతంత్రంగా ఎవడైతే చేస్తాడో వాడే భగవంతుడు.
అని చెబుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ జగత్తుకంతా మూలాధారము భగవంతుడు కాబట్టి ఆ భగవంతుణ్ణి మనము ఆరాధిస్తే, మూలమైనటువంటి భగవంతుణ్ణి ఆరాధిస్తే సర్వేశ్వరను జనర ఆరాధనయ కైకొండు బ్రహ్మ భవాదిగళ నామదలి ఫలవిత్తు ఆదరిసువవను. ఆ జగత్తునకు మూలాధారమైనటువంటి భగవంతుణ్ణి మనము ఆరాధించాలి. ఇచ్చట మూలము అంటే వేరు, ఎవడు? శ్రీహరి. చెట్టులో శాఖోపశాఖలు. ఇక్కడ ఈ ఆధ్యాత్మిక వృక్షంలో బ్రహ్మ రుద్రాది దేవతలు శాఖోపశాఖలు, శాఖములు. ఇక్కడ భగవంతుడైనటువంటి శ్రీహరిని పూజించి మెప్పించటం అనేటటువంటిదే ఆ చెట్టు మూలమైనటువంటి వేరుకు నీరు పోయటము అనేటటువంటిది. ఆ భగవంతుణ్ణి మనము ఆరాధించినప్పుడు శ్రీహరి అప్పుడు కొమ్మలు రెమ్మలవలే ఉన్నటువంటి తనను ఆశ్రయించుకొని జీవిస్తూ ఉన్నటువంటి బ్రహ్మరుద్రాది దేవతల ద్వారా తన భక్తులకు ఫలములను ఇస్తాడు. అయితే తాను మాత్రము మూలభూతుడుగా కనబడకుండా ఉండి బ్రహ్మాది దేవతలయందు ఉండి బ్రహ్మశబ్దవాచ్యుడై రుద్రశబ్దవాచ్యుడై ఆయా దేవతా శబ్దవాచ్యుడై భక్తులకు ఫలములనిస్తాడు. అయితే తాను మాత్రము కనబడడు, అజ్ఞానులకు కనబడడు, జ్ఞానులకు కనబడతాడు. చెట్టు వేరు కూడా తాను కనబడకుండా చెట్టుకు మూలాధారంగా ఉంటుంది. జ్ఞాని అయినటువంటి వాడు చెట్టుకు మూలము వేరు అను తెలుసుకుంటాడు. జ్ఞానము లేనటువంటి అజ్ఞాని మూర్ఖుడు కనబడేటటువంటి కొమ్మలు రెమ్మలు కాండము ఇవే తనకు పుష్ప ఫలములనిస్తూ ఉన్నది అని అనుకుంటాడు. అదేవిధంగా ఇక్కడ కూడా భగవంతుడు తాను వేరు స్థానంలో కనబడకుండా ఉండి బ్రహ్మరుద్రాది దేవతలయందు ఉండి ఆ శబ్దవాచ్యుడై తనను పూజించేటటువంటి భక్తులకు తాను ఆ బ్రహ్మ భవాది దేవతల ద్వారా వారి కోరికలను నెరవేరుస్తూ ఉంటాడు. తాను అప్రకటితుడుగా ఉంటాడు. మూర్ఖులకు జ్ఞాను అజ్ఞానులకు బ్రహ్మ రుద్రులే తమకు వరములనిచ్చినట్లుగా అనుకుంటారు. అయితే జ్ఞాని అయినటువంటి వాడు బ్రహ్మ రుద్రాదుల యందు అంతర్యామి అయి భగవంతుడు కనబడక ఉండి వారి ద్వారా మనకు ఫలములనిస్తున్నాడని జ్ఞాని తెలుసుకుంటాడు. ఇక్కడ దీనికి మూలభూతంగా భగవద్గీతలో ఈ ఆధ్యాత్మిక వృక్షము గురించి భగవంతుడు చెప్పాడు. ఊర్ధ్వమూల మదశాకమశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవితు. ఆ శ్లోకం యొక్క వివరణాత్మకమైనటువంటిదే ఈ పద్యము జగన్నాథదాసుల వారు రచించారు. ఎలాగా వేరుకు నీళ్లు పోస్తే చెట్టు పెరిగి కొమ్మలతో రెమ్మలతో పెరిగి పెద్దదై పుష్పములను ఫలములను ఇస్తుందో, అదేవిధంగా శ్రీహరి మూలరూపి భగవంతుణ్ణి మనము పూజిస్తే అందరి దేవానుదేవతలను పూజించినట్లే. ఎందుకు అనంటే సర్వగతుడు శ్రీహరి కాబట్టి. ఇదే విషయాన్ని కృష్ణామృత మహార్ణవంలో మధ్వాచార్యుల వారు స్పష్టంగా వివరిస్తూ ఉన్నారు. అర్చితే దేవదేవేశే శంఖచక్ర గదాధరే అర్చితాః సర్వదేవాః స్యుర్యత సర్వగతో హరిః అని స్పష్టంగా చెబుతూ ఉన్నారు. చెట్టు వేరుకు నీళ్లు వేస్తే మనకు చెట్టు పుష్పములను ఫలములను ఇచ్చినట్లుగా భగవంతుణ్ణి ఆరాధిస్తే ఇంద్రియాభిమాని దేవతల ద్వారా భగవంతుడు తన భక్తుల యొక్క ఫలములను కోరికలను నెరవేరుస్తాడు అనేటటువంటి విషయాన్ని భాగవతం చెబుతూ ఉన్నది. యథా తరోర్మూల నిషేచనేన తృప్యంతి తత్స్కంద భుజోపశాఖాః ప్రాణోపహారాచ్చ ఆహారాచ్చ యథేంద్రియాణం తథైవ సర్వార్హ సర్వార్హణ మచ్యుతేజ్య అని స్పష్టంగా చెబుతూ ఉన్నది. అంటే జగన్నాథదాసుల వారు రచించినటువంటి పద్యమునకు ఇవన్నీ ప్రమాణములుగా ఉంటూ ఉన్నాయి. వీటిని చూసి వీటిని ఆధారం చేసుకొనే జగన్నాథదాసుల వారు ఈ పద్యాన్ని రచించారు. ఇక ఇంకొక వివరణ ఏమిటి అని అంటే, వృక్షపు కొమ్మలు స్వతంత్రంగా ఫలాన్ని ఇవ్వలేవు. అలాగే కొమ్మలకు సదృశమైనటువంటి బ్రహ్మాది దేవతలు కూడా స్వతంత్ర ఫలదాతలు కారు.
మన మధ్వ సిద్ధాంత మూల తత్వం ఏమిటి? ఎన్నో మార్లు మనం చెప్పుకున్నట్లుగా స్వతంత్రం అస్వతంత్రంచ ద్వివిధం తత్వమిష్యతే స్వతంత్రో భగవాన్ విష్ణు. ఈ జగత్తునందు రెండే తత్వములు, ఒకటి స్వ స్వతంత్రతత్వము, ఇంకొకటి అస్వతంత్రతత్వము. స్వతంత్రతత్వంలో భగవంతుడు ఒక్కడే, ఇక లక్ష్మీదేవి మొదలుకొని మిగిలిన వారందరూ అస్వతంత్ర తత్వములు. కాబట్టి చెట్టులో ఉన్నటువంటి కొమ్మలు ఏ విధంగా స్వతంత్రంగా ఫలమును ఇవ్వవో ఇవ్వలేవో, అలాగే కొమ్మలకు సదృశులుగా ఉన్నటువంటి బ్రహ్మాది దేవతలు స్వతంత్రంగా తమను పూజించేటటువంటి వారికి వరములను ఇవ్వలేరు. వారి యందు ఉన్నటువంటి, వారిలో అంతర్యామిగా ఉన్నటువంటి, వారి పేరుతోనే పిలువబడేటటువంటి శ్రీహరి ఆజ్ఞానుసారము బ్రహ్మాది దేవతలు భక్తులకు ఫలములనిస్తారు. కాబట్టి బ్రహ్మాది దేవతలు తమయందున్నటువంటి మూలభూతుడైనటువంటి శ్రీహరిని ఉద్దేశించి పూజించిన వారికి మాత్రమే శ్రీహరి ప్రేరణానుసారంగా ఫలములనిస్తారు. ఏ విధంగా చెట్టుకు మూలమైనటువంటి వేరుకు నీళ్లు వేస్తే ఆ చెట్టు కొమ్మలు పుష్పములను ఫలములను ఇస్తుందో, అదే విధంగానే బ్రహ్మాది దేవతలు కూడా తాము అస్వతంత్రులు కాబట్టి తమయందు అంతర్యామిగా ఉన్నటువంటి సర్వోత్తముడైనటువంటి సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి భగవంతుణ్ణి పూజిస్తే ఆ భగవంతుని ఆజ్ఞానుసారము బ్రహ్మాది దేవతలు భక్తులకు ఫలములనిస్తారు. బ్రహ్మాది సకల సమస్త దేవతలకు గురువులకు చేసేటటువంటి నమస్కారము శ్రీహరికే చేరుతుంది. ఆకాశాత్ పతితంతోయం యథాగచ్చతి సాగరః సర్వదేవ నమస్కారః కేశవం ప్రతిగచ్చతి అనేటటువంటిదే దీనికి ప్రమాణం. ఇక భగవంతుడు సర్వత్ర వ్యాప్తి కలవాడు నిజమే, అయినా సర్వఫలప్రదాత అయినటువంటి తాను తన యొక్క ఉనికిని అందరికీ ప్రకటించుకోడు. అందుకే అన్నారు జగన్నాథదాసుల వారు, సర్వేశ్వరను ಜನರ ಆರಾಧನೆಯ కైగొండు బ్రహ్మ భవాదిగళ నామదలి ఫలవిత్తాదరిసువవను తన్న మహిమయ తోరగొడ జగకే. బ్రహ్మాది దేవతల యందు తాను ఉండి తన భక్తుల యొక్క ఫలములను తాను ఇచ్చి అనుగ్రహించిన తన మహిమను, అంటే తానే బ్రహ్మాది దేవతల యందు ఉండి తానే భక్తులకు ఫలములను ఇస్తున్నాను అనేటటువంటి తన యొక్క ఉనికిని కానీ, తాను చేసేటటువంటి వ్యాపారాన్ని కానీ అందరి జగత్తునకు జగత్ జగత్తుకంతా అందరికీ తాను ప్రకటించుకోడు. ఎలాగైతే వేరు తాను మూలభూతంగా భూమిలో ఉండి కనబడకుండా ఉంటుందో, తానే చెట్టుకు మూలాధారమైన అదేవిధంగా భగవంతుడు కూడా ఈ జగత్తుకు మూలాధారుడైన తన యొక్క ఉనికిని, తాను చేసేటటువంటి వ్యాపారాన్ని జగత్తునకు తెలియజేయడు, ప్రకటించడు. అది వాని యొక్క అద్భుతమైనటువంటి వ్యాపారం. తాను సర్వత్ర వ్యాప్తుడై సకల ప్రేరకుడై సకల నియమ్య నియామకుడైన తాను జగత్తునకు తన ఉనికిని చూపించడు, ప్రకటించడు. అయితే అందరికీ కాదు, సాధారణ జగత్తునకు, సామాన్యమైనటువంటి మనుష్యులకు, అజ్ఞానులకు, మూర్ఖులకు సర్వత్ర తాను వ్యాప్తుడైన తన ఉనికిని ప్రకటించుకోడు. అయితే జ్ఞానులకు మాత్రము అతను గోచరిస్తాడు. జ్ఞానులు తెలుసుకున్నారు, తెలుసుకుంటారు. ఎందుకు? భగవంతుడే ఈ ఓం జన్మాద్యస్యతః ఓం అని నేను మొదటే చెప్పినట్లుగా ఆ సూత్రంలో వివరించినట్లుగా ఈ జగత్తు యొక్క సృష్ట్యాది అష్టకార్యములకు భగవంతుడే నియామకుడుగా ఉంటూ ఉన్నాడు అని జ్ఞానులు తెలుసుకుంటారు. ఈ విధంగా ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు భగవంతుని సర్వత్ర వ్యాప్తిత్వాన్ని సుందరంగా ఒక మంచి ఉదాహరణను ఇస్తూ మనము ప్రతినిత్యము చూచేటటువంటి ఆ ఉపమానాన్ని ఇస్తూ మనకు మనస్సులో భగవంతుని సర్వత్ర వ్యాప్తిత్వాన్ని ఈ వ్యాప్తి సంధి యందు ఈ పద్యంలో తెలియజేశారు అని చెప్పిన చోట ఈ పద్యాన్ని ముగిస్తూ రేపు శృతిಗಳಿಗೆ గోచరిసద అప్రతిమజానంద ఆత్మన అచ్యుత అనేటటువంటి పద్యాన్ని రేపు మనము చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేషార్పణమస్తు, అందరికీ శుభమస్తు.